కుకునూరు మండల కేంద్రంలో కుకునూరు మండలం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ శాంతి ర్యాలీలో క్రైస్తవులకు రక్షణ కల్పించాలని, పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలని దైవ సేవకులు క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొని శాంతి ర్యాలీ నిర్వహించారు. ఇక శాంతి ర్యాలీలో భాగంగా మండల కేంద్రంలో ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, క్రైస్తవులకు భద్రత కల్పించాలని, పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ చేసి న్యాయం చేపట్టాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుకునూరు మండలం పాస్టర్ ఫెలోషిప్ మండల ఉపాధ్యక్షులు సుధాకర్, ఫెలోషిప్ గౌరవ సలహాదారుడు pastor Saibaba, secretary pastor Vasanth Kumar, joint secretary pastor Raj Kumar, ఇక పాస్టర్ ధానియలు, పాస్టర్ గోపి, పాస్టర్ హైసెక్ మరియు కొంతమంది పాస్టర్లు, సేవకులు, విశ్వాసులు శాంతి ర్యాలీలో పాల్గొన్నారు.
వ్యర్థమైనటువంటి పనులు ఏమో చేస్తే సరే, అలా చేశారు అంటే ఒక అర్థం ఉంది. ఆయన గురించి ఒక రెండు మాటలు నేను ఈ సభ.
We want justice. We want justice. We want justice. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. We want justice. We want justice. We want ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి.
సార్ మనతో మాట్లాడతారు ఇప్పుడు ఒక నిమిషం. కుకునూరు మండల పాస్టర్స్ సంఘపక్షంగా శాంతి ర్యాలీ ఉద్దేశించి ఫెలోషిప్ నాయకులు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇస్తున్నారు. ప్రపంచ శాంతిని, క్రైస్తవ ఐక్యత సంరక్షణ కొరకు అధికారిగా మనం వినియోగించుకుంటున్నాం.
మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. మరి ఈరోజు మరి ఇక్కడ ర్యాలీగా కూడుకున్నాము అంటే మరి క్రైస్తవుల పట్ల మరి మతోన్మాదులు చేసేటువంటి మరి ఆక్రోశమైనటువంటి క్రియలను బట్టి ఈరోజు మరి మన సహోదరుడు, మన ప్రియుడు అయినటువంటి ప్రవీణ్ పగడాల గారు మరి మృతి చెందడం మరి ఎంతో బాధాకరమైనటువంటి విషయం. మరి ఆ మృతి పట్ల మరి వారు ఒక సేవకుడుగా బైబిల్ బోధించే ఒక మరి గొప్ప మరి తెలివిగా మరి జ్ఞానవంతుడుగా ఉంటూ మరి బైబిల్లోని ఎన్నో మరి చక్కని మరి బోధన చేస్తున్నటువంటి వారిని మరి ఈ రోజు కొంతమంది మతోన్మాదులు, కొంతమంది దుష్టశక్తులు మరి వారిని తాగుబోతుగాను, కొంతమంది ఏమో మరి తిరుగుబోతుగాను చిత్రీకరిస్తూ వారిని ఎన్నో విధాలుగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయ్యా, మరి మేము క్రైస్తవుల నుంచి కోరుకునేది ఒకటే, క్రైస్తవులకి మరి మా చేతికి మరి మాకు దేవుడిచ్చిన 66 పుస్తకాల నుంచి మాకు తెలియపరిచింది నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించమని.
ఆ నినాదాన్ని పట్టుకొని మేము ఎంతవరకు కూడా ఒకరినొకరు ప్రేమించే రీతిగానే, ఒకరినొకరు ఆదరించే రీతిగానే మరి క్రీస్తు చెప్పినటువంటి బోధనలు మేము ప్రచురిస్తూ కూడా మరి శాంతియుతంగానే ఉంటున్నాము. మరి మా మీద మతోన్మాదలు మరి మా మీద ఎందుకంత మరి అంత కక్ష కట్టారో, మరి ఎందుకు ఆ విధంగా ఆవేదన వారు వ్యక్తం చేస్తున్నారో తెలియదు. కానీ మరి క్రైస్తవులందరినీ హతమార్చాలి, వారందరినీ మట్టు పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో మరి వారు ఎంతో స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయ్యా మేము కోరుకుంటున్నాము, మరి ఎంతో జ్ఞాని అయినటువంటి మరి ప్రవీణ్ పగడాల గారి వారి మృతి పట్ల మరి 300 సీసీ ఫుటేజ్లు మరి మీరు ఎంతగానో మరి వారిని బయటకు తీశారన్నారు. అందులో నుంచి ఏ ఒక్క నిజాన్ని కూడా మరి ప్రత్యక్షంగా బయటకు చెప్పిన పరిస్థితులు లేవు. మరి ఇప్పటికీ తాగి ఆయన పడిపోయాడు, కింద పడ్డాడు అని ఎన్నో విధాలుగా చెప్తున్నారు. మరి తాగినట్లయితే మరి పోస్ట్ మార్టంలో అన్ని మరి ఆ సమగ్ర రిపోర్ట్ కూడా వారికి ఎందుకు ఇవ్వట్లేదు? అయ్యా మాకు జరగాల్సింది ఆయన ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల మాకు న్యాయం జరగాలి, మా క్రైస్తవులకు రక్షణ కావాలి. కాబట్టి దీని కొరకే మేము ఈ రోజు శాంతియుతంగా మరి మండల.